Welcome to Udayam News. నూతన సంవత్సర వేడుకలను శాంతియుతంగా, బాధ్యతాయుతంగా జరుపుకోవాలి. జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారు. ప్రజాశాంతి భద్రతలకు భంగం కలిగించే చర్యలకు పాల్పడితే కఠినమైన చట్టపరమైన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ హెచ్చరిక. రాబోయే నూతన సంవత్సరం ఇరవై ఇరవై ఆరు వేడుకలను పల్నాడు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ శాంతియుతంగా, సురక్షితంగా నిర్వహించుకోవాలని పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారు విజ్ఞప్తి చేశారు. వేడుకల పేరుతో చట్ట నిబంధనలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ప్రజాశాంతి భద్రతలను పరిరక్షించేందుకు జిల్లా పోలీస్ శాఖ విస్తృత బందోబస్తు ఏర్పాట్లు చేపట్టిందని, ప్రజలు తప్పనిసరిగా పోలీసుల సూచనలు, ఆదేశాలను పాటించాలని ఎస్పీ గారు కోరారు.
నమస్కారం. సో ఈరోజు పల్నాడు జిల్లా పోలీస్ తరపు నుంచి ఈ సంవత్సరం యాన్యువల్ క్రైమ్ మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ముందుగా first I would want to express my sincere gratitude and thankfulness to all my colleagues, staff, A R కావచ్చు, నా సివిల్ స్టాఫ్ కావచ్చు, మినిస్టీరియల్ స్టాఫ్ కావచ్చు, to the last person, to the home guards and outsourcing persons, similarly to the public at large, to the media, to the public representatives and everyone who have helped us in maintaining peace and law and order in this particular district. So ముందుగా అందరికీ కూడా నా కృతజ్ఞతలు. సో తర్వాత ఈ సంవత్సరంలో జరిగిన క్రైమ్ కోసం మనం చూసినట్లయితే లాస్ట్ ఇయర్ మనకి four thousand two twenty two cases నమోదవడం జరిగింది. సో ఈ సంవత్సరం five thousand twenty five cases were registered, which is an approximately nineteen percent increase compared to last year. కాకపోతే దీంట్లో ప్రధానంగా మనం last year over speeding cases మనం ఒక one twenty three thirty seven cases కడితే, ఈసారి మనం దాదాపుగా ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ కేసెస్ మనం కట్టడం జరిగింది, which is a major contributor for the number of for the rise in the registration of the cases. But interesting thing ఏంటి అంటే the efforts by our staff should be appreciated here. So last year మనకి తక్కువ కేసులు రిజిస్టర్ అయినప్పటికీ కూడా యుఐ అంటే number of cases still under investigation was four one five eight, అంటే four thousand one fifty eight cases were still pending under investigation. But ఈ సంవత్సరం కేసెస్ కొంచెం ఎక్కువ నమోదైనప్పటికీ కూడా the U I is three thousand six forty nine. So there is a twelve point two four percent decrease in the number of cases pending for investigation, which is a good effort by the police.
Law and order పరంగా మనం చూసినట్లయితే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్లో because being it a general election year అవడం వల్ల prevailing political atmosphere and all so charged up environment ఉండడం వల్ల the kind of L and O issues కొంచెం ఎక్కువగా ఉన్నాయి. So relatively twenty five is a peaceful year compare to twenty four even though మనకి స్టాటిస్టిక్స్ మోర్ ఆర్ లెస్ సిమిలర్గా ఉన్నప్పటికీ కూడా పర్సెప్షన్ వైజ్ I think అందరూ కూడా ఏకీభవిస్తారు that it is a relatively peaceful year compare to year two zero two four. So ఈ సంవత్సరం లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా with public support three thousand four seventy eight cameras అనేది మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. సిమిలర్గా ఒక థర్టీ వన్ డ్రోన్స్ కూడా at different stations it has been procured and being deployed continuously. ఈ ఒక్క సంవత్సరంలో eighteen hundred and twenty three drone flying hours, అంటే number of hours the drone were used for surveillance and all was eighteen twenty three hours. So కంటిన్యూస్గా ఇవన్నీ కూడా uh, వాడడం జరిగింది. సిమిలర్లీ పీడీ యాక్ట్స్ కూడా పది మంది పైన పెట్టడం జరిగింది. సో ఈ విధంగా ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కన్నా ఒక బెటర్, మెరుగైన ఎల్ అండ్ సిచ్యువేషన్ మనం చూడడం జరిగింది. సో ఫ్యాక్షన్ కన్సర్న్స్ కూడా చూసినట్లయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకున్న ఫ్యాక్షన్ విలేజెస్లో ట్వంటీ ఎయిట్ ఇన్సిడెంట్ జరిగినాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకున్న ఫ్యాక్షన్ విలేజెస్లో ట్వంటీ ఎయిట్ ఇన్సిడెంట్ జరిగితే ఈ సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కేవలం ఎయిట్ ఇన్సిడెంట్స్ జర ఆ, జరగడం జరిగింది మన ఫ్యాక్షన్ ఐడెంటిఫైడ్ ఫ్యాక్షన్ విలేజెస్లో. So which is a considerable decrease in the number of incidents that have occurred there. Similarly ఈ సంవత్సరం ఫిఫ్టీన్ రౌడీ షీట్ హోల్డర్స్ కూడా కన్విక్షన్స్ రావడం జరిగింది. So there has been a continuous focus on ensuring peace in the concerned areas. If you come to the statistics wise మనం చూసినట్లయితే murders twenty four and twenty five it has been the same, అంటే ట్వంటీ ఫోర్లో ఫార్టీ ఫైవ్ మర్డర్స్ మనకి రిపోర్ట్ అయినాయి.